భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో గిరిజనులతో ITDA ముట్టడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక CPI కార్యాలయం నుండి మువ్వా వెంకటేశ్వర్లు లడ్డా ఆధ్వర్యంలో 300 మంది గిరిజనులతో పాదయాత్రగా గిరిజన హక్కుల కొరకు, గిరిజనులకు కల్పించవలసిన మౌలిక సదుపాయాల కొరకు భద్రాచలంలో ఉన్నటువంటి ITDA కార్యాలయాన్ని ముట్టడి చేసేందుకు గిరిజనులతో సుమారు 6 కిలోమీటర్ల వరకు పాదయాత్ర నిర్వహించిన CPI నాయకులు. ఈ సందర్భంగా CPI నాయకులు మాట్లాడుతూ గిరిజన రైతుల పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దాడులు, దౌర్జన్యాలు నశించాలని, సాగులో ఉన్న ప్రతి ఎకరానికి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, వలస ఆదివాసీలను జిల్లా పౌరులుగా గుర్తించి ధృవపత్రాలు అందించాలని, ఆదివాసీ గిరిజన గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని CPI పార్టీ తరపున ముఖ్యమైన డిమాండ్లుగా ఐటీడీఏని ముట్టడి చేసిన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు.
ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యంగా ఈరోజు ఎగబడి ఆ మొక్కల్ని పీకేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఫారెస్ట్ అధికారులు దాడులు ఆపాలని, ఈ గిరిజనుల సాగులో ఉన్న పోడు భూములకి 2006 అటవీహక్కుల చట్టం ఏదైతే ఉందో 2006 అటవీహక్కుల చట్టం ప్రకారం ప్రతి గిరిజనుడికి 10 ఎకరాల భూమి.
ఈరోజు సారపాక పట్టణ CPI ఆఫీస్ నుండి భద్రాచలం ITDA PO office వరకు కూడా నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందుకు ప్రధాన కారణం, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ పోడు భూమి పట్టాల మీద స్పష్టత లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఆనాడు అశ్వారావుపేట నుంచి ఆదిలాబాద్ వరకు పోడు భూమి పట్టాల కోసం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో రాష్ట్ర రహదారులపై దిగ్బంధన కార్యక్రమం ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తత్ఫలితంగానే అప్పుడున్నటువంటి గవర్నమెంటు కొంతమందికి సూచాపాయంగా పోడు భూములు ఇచ్చి దాదాపు ఇంకా 80% వరకు పోడు భూమి ఇవ్వలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆ మిగిలినటువంటి 80% వరకు కూడా పోడు భూమి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇంతకుముందు చూస్తూ ఉంటే ఒక వారం క్రితం చెరువు సింగారం.
ఇవాళ బూర్గంపాడు మండలంలో ఆ చెరువు సింగారం అనే గ్రామంలో కాసులమ్మ అనే గిరిజన మహిళ 4.5 ఎకరాలు ఆమె పోడు భూమి పట్టా కూడా ఉంది. దాంట్లో ఆమె డబ్బులు లేక 2 ఎకరాల్లో పత్తి పొలం వేసుకుంటే చేతికొచ్చిన కాయలతో సహా పీకేశారు. అనేక చోట్ల మళ్ళీ దాడులు ప్రారంభమైంది. నేను స్పష్టంగా పాలనా యంత్రాంగానికి ఫారెస్ట్ కోరుతా ఉన్నా, పోడు భూముల రైతుల పక్షాన గతంలో పోరాడిన గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రైతాంగానికి పోడు రైతులకు వ్యతిరేకంగా పోరాడితే వాళ్ళ అన్యాయమైన కేసులు బనాయించారు. ఆనాడు ఆ ప్రభుత్వాన్ని పోడు భూమి సమస్య పట్ల చేసిన అన్యాయం.